Hi my family, చూడండి నేను ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసేది ఉంది. 35 సైజ్ వాళ్ళది. అయితే సైజెస్ అయితే నేను మెజర్మెంట్ అనేది లేదు, నేను నార్మల్గా మెజర్మెంట్ 35 ఫిట్టింగ్ ఉన్న వాళ్ళది సైజ్ అనేది ఎలా ఉంటుంది అనేది నేను చెప్తాను డైరెక్ట్. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి వచ్చేసి మనకు హ్యాండ్స్కి వచ్చింది వర్క్ అనేది. ఇలా మనకు వచ్చేసి వీ నెక్ లాగా వస్తుంది డిజైన్ నెక్ అయితే. నేను కట్ చేసి చూపిస్తాను, మొత్తం టోటల్ అయితే చూపించాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంటే కూడా చూడట్లేదు కదా. షార్ట్లోనే నేను డైరెక్ట్ ఓన్లీ నెక్ మాత్రమే కటింగ్ చూపిస్తాను, లాస్ట్లో పీసెస్ ఎన్ని కట్ చేశాను అనేది చూపిస్తాను, ఓకేనా? చూడండి, మనకు వచ్చేసి క్లాత్ అనేది 1 మీటర్ క్లాత్ ఉంది అనమాట. మనం అక్కడ సైడ్ హ్యాండ్స్కి వదిలేసి క్లాత్ మనం ఇలా అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకోవాలి. అయితే మనకు వచ్చేసి 12 ఇంచుల క్లాతే తీసుకోవాలి, డబల్ ఫోల్డ్ 12 ఇంచులు అయితే 24 ఇంచెస్ పొడవు, డబల్ ఫోల్డ్ అయితే 12. చూడండి క్లియర్గా కనబడుతుంది, 12 ఇంచులు మాత్రమే. పొడవు వచ్చేసి మనకు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. పొడవు వచ్చేసి 14, 13 ఉంటే 14 ఇంచులు పొడవు. చూడండి మనకు నెక్ వచ్చేసి ఇక్కడ నుంచి కొలుచుకోవాలి, 2 ఇంచులు పెట్టుకోవాలి నెక్ అయితే. డీప్ ఎక్కువ బ్రాడ్ కావాలంటే 2 ఇంచులు కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు వచ్చేసి మనకు షోల్డర్ దగ్గర 3 ఇంచెస్ పెట్టుకోవాలి. 3 ఇంచెస్ పెట్టుకుంటే మనకు షోల్డర్ అనేది 2 ఇంచెసే వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి మెజర్మెంట్ ఉన్న బ్లౌజ్కి అయితే ఇక్కడ నుంచి చెప్తాను కదా, ఇప్పుడు మెజర్మెంట్ లేని బ్లౌజ్కి నార్మల్గా డైరెక్ట్ మనం 5.5 అనేది పెట్టాలి ఈ సైజ్ వాళ్ళకైతే. చూడండి, ఇది వచ్చేసి మనకు ఫిట్టింగ్ ఇంతవరకే ఉంటుంది. ఇది మనకు కుట్టడానికి క్లాత్ ఎక్కువ తీసుకుంటాము, కుట్టాక షేప్గా నీట్గా కట్ చేస్తాం కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటాము. చూడండి, ఇప్పుడైతే మనకు షేపు ఇలా స్టిచ్చింగ్ అనేది ఇలా వెళ్ళిపోతుంది. ఇది ఎక్స్ట్రా క్లాత్ వచ్చేస్తుంది. 4 కుట్లు అయితే వేస్తాను. చూడండి, ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ మార్కింగ్ వేసుకొని మనకు షేప్ అనేది ఇవ్వాలి, చంక షేప్. చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ మనకు నెక్ డైరెక్ట్ మనం మెజర్మెంట్ ఉన్న బ్లౌజ్కి అయితే కింది నుంచి తీసుకుంటాను కదా, దీనికి మెజర్మెంట్ లేదు, నార్మల్గా జస్ట్ కుట్టాలి అనుకుంటే మనం ఇలా ఒక్క గీత ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 9.5 వరకు మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 9.5 వరకు మార్కింగ్ పెట్టాక మనకు కింది నుంచి 2.5, ఎందుకంటే ఇక్కడ పైన 2 తీసుకున్నాం కదా, 2.5 ఇక్కడ తీసుకోవాలి, క్రాస్ రావాలి కొంచెం ఇలా. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇందులో ఏ నెక్ అయినా చేసుకోవచ్చు, రౌండ్ నెక్, డిజైన్ నెక్ ఎలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మాకు వీ నెక్ లాగా ఇలా ఈ షేప్ రావాలి. ఇందులో మనకి ఎన్ని రకాలుగా నెక్ అనేది తిరగచ్చు. ఇలాంటి నెక్కులు ఉన్నప్పుడు మనకి ఇది అనేది లెంత్ ఎక్కువ అనిపిస్తుంది, ఈ పొడవు అనేది ఎక్కువ అనిపిస్తుంది. సో అలా అయితే ఎంత కిందికి తీసుకోవాలనేది కూడా చెప్తాను. రౌండ్ నెక్కి అయితే డీప్ ఎక్కువ అవుతుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఇంకా కొంచెం కింది వరకు తీసుకోవాలి, ఎందుకంటే ఈ షేప్ అనేది మనకి ఇందులో కరెక్ట్గా రాదు కదా. అయితే కింది నుంచి తీసుకొని షేప్ అనేది ఇలా ఇవ్వాలి. చూడండి, ఇలా మనకు వచ్చేది ఇది కింద షేప్ కొంచెమే కనబడుతుంది, పైనకి వచ్చేసి కొంచెం డీప్ లాగా మనకి ఎక్కడ వరకు రౌండ్ వైపు నెక్ దిగుతుందో అక్కడ వరకు మాత్రమే డీప్ అనిపిస్తుంది. చూడండి, కటింగ్ చేసి చూపిస్తాను. ఇలా మనం కత్తెర అయితే ఎక్కువ పెద్దగా అయితే చేయొద్దు, చిన్నగా. మనకు వి అంటే టోటల్గా వీ నెక్ కాకుండా ఆ షేప్ అనమాట ఇది. చూడండి, బ్లౌజ్ అయితే మీకు నిన్న క్రాస్ కటింగ్ చెప్పాను కదా, ఈరోజు అయితే స్ట్రేట్ కటింగ్ చెప్తాను. చూడండి, మనం లైన్స్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు గీతలు అయితే స్ట్రేట్గానే ఉండాలి. ఇప్పుడు సాదా కటింగ్, క్రాస్ కటింగ్ కాకుండా నార్మల్ కటింగ్ అయితే మనం బ్లౌజ్ అయితే ఇలా కట్ చేసుకుంటాం. చూడండి, క్రాస్ కటింగ్ అయితే ఇలా వేస్తాను కదా, నార్మల్ కటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది మీకు. ఇంకా చూడండి, చెస్ట్ ఎక్కువ లేని వాళ్ళకు, నార్మల్గా అంటే బక్కగా ఉన్న వాళ్ళకైతే ఈ కరెక్ట్ సైజు నార్మల్. చూడండి, ఇలా మనము గ్రాఫ్ అయితే వేసుకోవాలి. కింద చూడండి కనబడుతుంది, కింద ఒక మార్కింగ్ వేసుకొని చంక షోల్డర్ మాత్రం కంపల్సరీ కరెక్ట్గా ఉండాలి. వీళ్ళకి వచ్చేసి సైజ్ అని ఉంటే నెక్ అయితే 6 ఇంచెసే ఉంటుంది. చూడండి, 6 ఇంచెస్ నెక్ వచ్చింది మనకి. ఇక్కడ నుంచి రౌండ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు 4 ఇంచే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనకు 3 ఇంచెస్ ఉంటుంది. ఇది 4 ఇంచెస్ ఇది పెట్టాలి. అక్కడ 4 ఇంచెస్ ఉంటే మినిమం దానికి దీనికి 4-3 ఇంచెస్ గ్యాప్ ఉండాలి. చూడండి, నేను 7 ఇంచెస్ వరకు ఇక్కడ తీసుకుంటున్నాను. ఇలా మనం నీట్గా చాలా ఈజీగా ఐడియాతోటైనా కానీ షేప్ అనేది తీసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి మనకు ఇది వేస్ట్ అనమాట. షేప్ తీసుకుంటాను ఇప్పటిదాకా దానికి ఎలా తీసుకున్నాను బ్యాక్, దీనికి కూడా అలాగే. మన ఫిట్టింగ్ మాత్రం ఇక్కడ వరకే. ఇవన్నీ మనకు స్టిచ్చింగ్ వస్తాయన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది 2 ఇంచెస్ అంతా. చూడండి, నీట్గా అర్థమవుతుంది అనుకుంటా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంతకుముందు చూపించిన వీడియోలో అయితే క్రాస్ కటింగ్ చూపించాను కదా ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకు స్ట్రేట్ కటింగ్ అనమాట. చూడండి, ఇంకా చాలా కూడా చెప్తాను, కాస్త టైం లేక కొంచెం లేట్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కంపల్సరీ వీడియో మాత్రం రెగ్యులర్గా కంపల్సరీ మాత్రం పోస్ట్ చేస్తాను, కంప్లీట్గా చూడండి. చూడండి, ఇప్పుడు మనకు ఫ్రంట్ బ్యాక్ అయితే కటింగ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోనే ఈజీగా మనం 4 అయినా తీసుకోవచ్చు, 3 అయినా తీసుకోవచ్చు. కాకపోతే మనకు అవసరం లేదు, 2 అయితే చాలా. చూడండి, ఇంత క్లాత్ అనేది ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకు ఆ సైజ్ వాళ్ళకు 3 ఉంటే 4 ఇంచెస్ మ్యాక్సిమం ఎవరికైనా 3 4 అంతే, క్రాస్ బెల్ట్ ఎక్కువ ఉండదు. చూడండి, మనకు 4 ఇంచెస్ నుంచి కొంచెం మధ్యలో 2.5 ఇంచ్ వరకు డౌన్ అవుతూ వెళ్ళాలి. లాస్ట్కి మళ్ళీ 3 ఇంచెస్ వరకు పైనకి రావాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కొలుసుకోండి 2.5.
లెంత్ అనేది 2.5 మధ్యలో గ్యాప్ కంపల్సరీ ఉండాలి. ఇక్కడ 3 4 ఇక్కడ 3 వస్తే మాత్రం ఇంతే సైజెస్ అయితే ఉండాలి. హ్యాండ్స్ కటింగ్ కూడా చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, చెప్తాను చూడండి. మనకు ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం క్లాత్ కొందరికి మిగులుతుంది, చిన్న సైజ్ కాబట్టి మన క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా అయింది 1 మీటర్ క్లాత్లో. చూడండి, కంపల్సరీ అయితే సంకలో అతుకులు పడతాయి ఎవరికైనా కానీ, ఇలా చూసుకోవాలి. కొన్ని ఇలా చూసుకుంటే చూడండి 17 ఇంచులు ఇలా వచ్చింది. ఇది చూడండి 18 ఇంచులు వస్తుంది. అయితే మనం హ్యాండ్స్ మాత్రం ఇలా అడ్డంగా పొడువుగా వేసుకోకుండా ఇలా అడ్డంగా వేసుకోవాలి. అలా అయితే కొంచెం మనకు క్లాత్ అనేది సంకల అతుకు కనబడదు. ఇది వచ్చేసి కొంచెం వంకర టింకరగా ఉంటుంది కదా లైనింగ్ అనేది, మనం నీట్గా ఇలా స్ట్రైట్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకు 10 ఇంచెస్ హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, 10 ఇంచులు హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, 11 ఇంచుల వరకు మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కుట్టడానికి పైన కింద హాఫ్ హాఫ్ ఇంచే వెళ్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ మలిపేసి కుట్టడమే కదా. మనకు ఎగ్జాక్ట్గా ఇలా షేప్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు పైన నుంచి 11 ఇంచులు పెట్టుకుంటే కిందికి వచ్చేసి మనకు 9 8 ఉండాలి. 8.5 వచ్చినా పర్లేదు. చూడండి 8.5 మనకు వచ్చేసి హ్యాండ్స్కి ఫిట్టింగ్ అయితే ఇంతే ఉంటుంది. ఇది ఫిట్టింగ్. మనకి ఇక్కడ సంకల అతుకు అనేది ఎంతో ఉండదు, చిన్నగా జస్ట్ అతుకు అనేది పడుతుంది. అది మనకు కుట్లలో వెళ్ళిపోతుంది, ఉండదు అతుకు అనేది. చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఇదే క్లాత్ అనేది మనం వేసి బ్లౌజ్ అనేది కట్ చేసుకుంటాము. బ్లౌజ్ కూడా కట్ చేస్తాను. వీడియో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది. ఇవైతే ఇలా ఉన్నాయి కటింగ్స్ చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. ఇదైతే హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. టోటల్ అయితే బ్లౌజ్ అయితే ఇది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.